ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే తత్వజ్ఞుడైనటువంటి మహాత్ముని యొక్క సేవ చేత ఎవరైతే మహనీయులు ఉన్నారో ఆ యొక్క శాశ్వతమైనటువంటి పరమాత్మతత్వం తెలిసినటువంటి మహాత్ముని సేవ చేసి మొట్టమొదట ఈ జగత్తు యొక్క జ్ఞానము చేత ఏ విధంగా అంటే అది ఉన్నట్లుగానే ఈ జగత్తు కనబడుతూ ఉంటుంది. ఆ తర్వాత కనబడేటువంటిది ఈ యొక్క మహాత్ముల యొక్క సేవ చేత వారి యొక్క జ్ఞానబోధ చేత అహంభావము అనేటువంటి అంధకారం నశించిపోతుంది. ఆ తర్వాత ఎప్పుడైతే అంధకారం నశించిపోయిందో వెంటనే తక్షణమే ఆత్మ వస్తువు అనేటువంటిది ప్రకాశిస్తుంది. కాబట్టి మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు ఆ యొక్క తత్వజ్ఞాని అయినటువంటి అంటే సూర్యునిలా ప్రకాశించే తత్వజ్ఞానిని తప్పకుండా సేవించవలసిందే అని చెబుతూ, అంతేకాదు ఓ రామచంద్ర, తత్వజ్ఞానులు ఎవరెవరు ఉన్నారో వారిని వేరు చేసి నీవు సేవించు. ఎందుకు అంటే వాచా వేదాంతులు కూడా తత్వజ్ఞానుల్లాగానే దైవికమైనటువంటి విషయాలను గురించి మాట్లాడుతూనే ఉంటారు. వారి యొక్క నిజతత్వాన్ని తెలియ తెలియకపోతే మనమే నష్టపోతాం. కాబట్టి వారిని వేరు చేసి సేవించు. నిజతత్వవాదులు ఎవరో, ఎవరైతే శాశ్వతమునందు స్థిరపడి ఉన్నారో వారిని సేవించు. ఎలాగంటే ఇప్పుడు నైయాయికులు అనేటువంటి ఒక మతం ఉన్నది. వారి యొక్క సాంగత్యంలో అయితే వారు ఒకరితో ఒకరు ఎప్పుడూ కూడా వ్యతిరేకమైనటువంటి వాదనలతోనే ఆ మాటలతోనే వారు వాదులాడుకుంటూనే ఉంటారు. దానివల్ల వారికి సంసారము అనేటువంటిది ఉదయించే ఉంటుంది. అటువంటి వాదం అనేటువంటి ఈ పిశాచము అనేది ఎప్పుడైతే ఉత్పన్నమైందో ఇక వేదానికి విరుద్ధమైనటువంటి తర్కాల చేత అవునంటే కాదని, కాదంటే అవునని కొన్ని కొన్ని ఏది శ్లోకానుసహితంగా కూడా వారికి అనుకూలమైనటువంటి యుక్తి చేత తెలివి చేత వారు యుక్తంగా ప్రతిపాదించబడేటువంటి ఇది నేను అనబడేటువంటి ఏ యొక్క అహం ప్రత్యక్తత్వం జీవత్వం అయితే ఉన్నదో అదే ముఖ్యమైనది అని కూడా తేల్చేస్తారు.
అది తేల్చేసి ఈ జీవత్వమే ముఖ్యమైనది, అది తనకు సరిపోతుందని మరి అలా వినేటువంటి వారికి కూడా ఆ ఆలోచననే కలగజేస్తారు. ఎలాగంటే గ్రుడ్డివాడు గనక ఏ ఇంకొక గ్రుడ్డివాడికి దారి చూపలేనట్లుగానే ఇద్దరూ కూడా కలిసి గోయి ఎందు గోతి ఎందు పడిన అన్యాయంగానే ఈ యొక్క అంటే ఈ తత్వం గురించి తెలియనటువంటి వాడిని సేవించిన వాడు ఆ తత్వాన్ని బోధించలేడు. కాబట్టి తత్వజ్ఞానులు ఎవరెవరో తెలుసుకొని వారిని వేరు చేసి సత్యమైనటువంటి పదమునందు స్థిరపడి ఉన్నటువంటి వానిని మాత్రమే సేవించు రామా. ఇది అనర్థాన్ని కలగజేసేటువంటి భ్రమే. బాలునికి లాగానే పండితునికి కూడా ఇలాంటిదే ఉదయిస్తూ ఉన్నది. ఒకవేళ భౌతికమైన విద్యలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పారమార్థిక విద్య యందు వాడు మరి జ్ఞాన విచారణ లేకపోతే అటువంటి భ్రమే కలుగుతుంది. కాబట్టి బుద్ధిమంతుడైనటువంటి వాడు ఒక్కొక్క తత్వజ్ఞాని యగు పండితుని యొక్క సేవ చేత ప్రసన్నునిగా చేసుకోవాలి. చేసుకుని ఆ ప్రసన్నత్వముతోటి తత్వజ్ఞాని యగు పండితుడు. పండితుడు అన్నప్పుడు వాడు జ్ఞానం అనేటువంటిది రకరకాల విధంగా బోధిస్తాడు. ఎలాగా? ఆశ్రయించినటువంటి వాని తెలివి భక్తికి తగినట్లుగా బోధించగలిగినటువంటి నిపుణత, నేర్పరితనం కలిగినటువంటి వాడు పండితుడు. అయితే ఆ పండితుడు ఎవడై ఉన్నాడు? తత్వజ్ఞాని అయినటువంటి పండితుడు కావాలి. తత్వజ్ఞాని అంటే ఏ శాశ్వత సర్వవ్యాపకమైనటువంటి వస్తువు ఉన్నదో దాని యందు వాడు స్థిరపడి ఉన్నటువంటి వాడు మాత్రమే సమరస బుద్ధితోటి సమత్వంతో తనను ఆశ్రయించినటువంటి వాడు, సంసార ఆర్తిలో కొట్టుమిట్టాడేవాడు, వాడు మోక్షము చెందాలి అని ప్రయత్నం చేస్తూ దారి తెన్ను కానక అవస్థపడేటువంటి వానికి ఈ తత్వజ్ఞాని అనేటువంటి పండితుని చేత ప్రసన్నునిగా చేసి ఏకాంతంలో వారిని ప్రశ్నించాలి. అటువంటి జ్ఞానిని, అటువంటి మహాగురువుని, సద్గురువుని, జగద్గురువుని పట్టినప్పుడు వారి యొక్క అంటే వారిని అందరిలో అంటే ఇంకా శిష్యగణం అనేటువంటి వారు ఉంటారు కదా, లేదా ఇంకా ఆ గురుదేవుణ్ణి దర్శించడానికి ఇతరులు వచ్చి ఉంటారు కదా, వారందరి ముందు కూడా పటాటోపాలుగా ప్రశ్న చేయనక్కర్లేదు. వానికి కలిగినటువంటి మానసికమైనటువంటి సంశయాన్ని తీర్చుకునేందుకు ఆ గురువు గారు ఏకాంతముగా ఉన్నప్పుడు వెళ్ళి కనిపెట్టుకొని వెళ్ళి వారిని పరిప్రశ్నేనా అంటే హృదయపూర్వకమైనటువంటి సంశయాన్ని వారి ముందు ఉంచాలి. అలా ప్రశ్నించినప్పుడు వారు ఉపదేశిస్తారు. ఈ శిష్యోత్తముడు గనక ఏ ప్రశ్న అయితే చేశారో దానికి బదులు ఆ గురుదేవులు ఉపదేశించేటువంటి అర్థాలు అన్నింటినీ కూడా మరి వాడు లాఘవంగా బుద్ధి యందు ఉంచుకోవాలి. ఉంచుకొని వాటిని అన్నింటినీ అంటే శిష్యగణం ముందు చెప్పినవి, తనకు ఒంటరిగా చెప్పినవి, స్వామివారు అంటే గురువుగారు అనుసరించేటువంటివి అన్నీ క్రోడీకరించుకొని తనదైనటువంటి స్వకీయమైనటువంటి బుద్ధి చేత ఆ విధంగా జ్ఞాన విచారణ అనేటువంటిది విచారిస్తూ ఉండాలి అని చెబుతూ విచారయేత్తద్యుక్తధ్వం విచారయేత్యద్దు దుక్త్యర్థం బుద్ధ్యా బుద్ధి వివృద్ధయే సర్వసంకల్పముక్తం యత్తత్ సత్తన్మ మయతాం వ్రజేత్. బుద్ధి యొక్క శుద్ధి కోసం లేదా బుద్ధిని వృద్ధి చేసుకోవడం కోసం వారు చెప్పేటువంటి వాని ప్రశ్నకు తగినటువంటి అర్థాలను అది ఏ విధంగా ఉంటుంది? శృతి ప్రకారంగా ఉంటుంది, అంటే వేద ప్రకారంగానే ఉంటుంది. యుక్తిగా అంటే జ్ఞాన ప్రకారంగానే ఉంటుంది. అది అంత మాత్రమే కాదు, స్వానుభవముల ద్వారా అది ఆయన యొక్క అనుభవ సిద్ధమై ఉంటుంది. ఈ విధంగా వారు చెప్పేటువంటి అర్థాలు ఎలా ఉంటాయి? శృతి ప్రకారంగా, యుక్తి ప్రకారంగా, స్వానుభవము ద్వారా కూడా, ఇంకా కూడా ఇతరమైనటువంటి విద్వత్తు కలిగినటువంటి జనుల యొక్క సంవాదం ద్వారా. విద్వత్తు అంటే జ్ఞానపరమైనటువంటి విద్వత్తు, అటువంటి ప పండిత లక్షణం, ఆ అటువంటి వారి యొక్క సంభాషణ లేదా సంవాదం, వారు చెప్పినటువంటి విషయాల ద్వారా కూడా తన యొక్క బుద్ధి చేత బాగుగా విచారించాలి. అంతేకాదు సర్వ సందేహ నివృత్తిని కూడా చేసుకోవాలి. అంటే ఇక ఏ సంశయాలు ఉండకూడదు. సంశయాత్మ వినశ్యతి, వాడు సంశయపడ్డాడా నశించిపోతుంది జ్ఞానం. అప్పుడు మళ్ళీ కూడా ఈ సంసారం లంపటం అనేటువంటిది తప్పదు. కాబట్టి ఇక్కడ సర్వ సందేహాలు కూడా నివారించుకోవాలి. అలా చేసుకొని ఆ తర్వాత నిధిధ్యాసనము ద్వారా ప్రయోగాత్మకమైనటువంటి అనుష్ఠానం చేయాలి. ఎప్పుడైతే గురువుల వద్ద మహనీయుల వద్ద సేవ చేసి ఆ యొక్క జ్ఞానబోధన గ్రహించాడో దానిని అనుసరించి ఆ ప్రకారంగా ఆ గ్రహించడం అంటే విన్నాడో ఆ విన్నదాన్ని మళ్ళీ మళ్ళీ కూడా మననం స్మరణము చేస్తూ ఆ తర్వాత దాని ప్రకారమే నిధిధ్యాసనం అంటే తను అనుష్ఠానం అంటే ఆ విధంగా చెప్పినటువంటి దానిని గుర్తు చేసుకుంటూ ఆ గుర్తున్న దానిని అనుసరించి పోవడం. అటువంటి నిధిధ్యాసనం ద్వారా ఏమవుతుంది? సర్వ సంకల్పాలు కూడా రహితమైపోతాయి. ఇంకక్కడ సంకల్ప వికల్పాలు అనేవి ఉండవు. అవన్నీ కూడా నశించిపోయినప్పుడు మిగిలి ఉండేటువంటిది ఏంటి అంటే సద్రూపమైనటువంటి బ్రహ్మము మాత్రమే ఉంటుంది. ఆ సద్రూపమైనటువంటి బ్రహ్మమునందు తన్మయత్వాన్నే పొందాలి అని చెబుతూ, ఎలాగంటే అటువంటి తత్వజ్ఞానులు ఏ బోధకులైతే ఉన్నారో సత్యమైనటువంటి పరవస్తు తత్వాన్ని గురించి బోధించేటువంటి శాశ్వతమునందు స్థిరపడినటువంటి తత్వజ్ఞానులు బోధించేటువంటి దానిని బుద్ధి యొక్క అభివృద్ధి కోసం కానీ, లేకపోతే మరి బుద్ధి కొరకు, బుద్ధినే తెచ్చుకోవడం కోసమైనా సరే ఏ విధంగా ఉంటుంది అంటే ఇతరుల యొక్క విద్వాంసుల యొక్క సంవాదాల ద్వారా కానీ, శృతి ప్రకారంగా కానీ, జ్ఞాన ప్రకారంగా కానీ, తన యొక్క అనుభవ సిద్ధమైనటువంటి దాని ద్వారా కూడా తనదైనటువంటి స్వకీయమైన బుద్ధి చేత బాగా విచారించాలి. ఆ తర్వాత సర్వ సంకల్పాలు కూడా రహితమైపోతాయి. అలా రహితమైన తర్వాత ఏ ఆత్మ వస్తువైతే మరి ఏ సద్వస్తువైతే మిగిలి ఉంటుందో దానితోటి తన్మయత్వాన్ని పొందాలి అని చెబుతూ, అంతేకాదు బుద్ధిమంతుడైనటువంటి వాడు తత్వజ్ఞుల యొక్క సాంగత్యము చేత బుద్ధిని మిగుల తీక్షణంగా చేసుకోవాలి, తీవ్రతరం చేసుకోవాలి. అది ఎవరి యొక్క సాంగత్యము చేత? మహనీయుల యొక్క సాంగత్యము చేత, శాశ్వత వస్తువునందు సంలీనమై ఉన్నటువంటి వారి యొక్క సాంగత్యము చేత, వారి యొక్క సేవ, వారిని ఆశ్రయించి వారికి సేవ చేసి వారి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి అప్పుడు వారి యొక్క బుద్ధి మిగుల తీక్షణముగా తయారవుతుంది, సూటిగా నేరుగా విషయాన్ని గ్రహించగలుగుతుంది. అప్పుడు అలా తీక్షణంగా చేసినప్పుడు ఆ జ్ఞానము అనేటువంటి లత అంటే అజ్ఞానము సన్నగిల్లిపోతుంది, సున్నితమైపోతుంది, పూల తీగంతా సుకుమారంగా ఉంటుంది. అటువంటి అజ్ఞానము అనేటువంటి లతను ముక్కలు ముక్కలుగా కూడా ఖండించి వేయాలి. ఏషోర్ధః సంభవత్యేవ తేనేదం కథయామ్యహం స్వానుభూతం వయం బాలానా సమంజసవాదినః. అంటే తత్వజ్ఞుల యొక్క సాంగత్యము చేత ఏ ఏదో ఒక ప్రయోజనం అనేటువంటిది సంభవిస్తుంది. తత్వజ్ఞులు అన్నప్పుడు ఏ యొక్క సర్వవ్యాపకమైనటువంటి పరమపద స్థితి, పరిపూర్ణ స్థితి, ఏ సర్వవ్యాపకమైనటువంటి ఏకరసమాత్రమైన పరమాత్మ వస్తువు ఉన్నదో ఆ యొక్క వస్తువునందు స్థిరపడినటువంటి వారే తత్వజ్ఞులు. అంటే సత్యమునందు, నిత్యమునందు శాశ్వతమైనటువంటి నిరతిశయానందము చేత నిలబడి ఉన్నటువంటి తత్వజ్ఞుల యొక్క సాంగత్యము చేత, వారి యొక్క వారిని సేవించేటువంటి భావము చేత, వారి వద్దనే ఉంటూ సేవ చేస్తూ వారి అనుగ్రహానికి నోచుకొని వారి ద్వారా జ్ఞానబోధన పొందినప్పుడు వానికి జ్ఞానప్రాప్తి అనేటువంటి ప్రయోజనం సంభవిస్తుంది కదా. ఈ అంటే కాబట్టే ఈ స్వానుభూతమైనటువంటి ఈ విషయాన్ని గురించి రామా నేను నీకు చెబుతూ ఉన్నాను. మేమైతే అసమంజసమైనటువంటి వాక్యాలను పలికేటువంటి బాలురము అయితే కాము కదా. అంటే దానికి సరిపోయేటువంటి మాటలను, సత్యమైన వచనాలను చెప్పేటువంటి జ్ఞానవంతులమే కానీ ఆ జ్ఞానముతో కూడినటువంటి బాలురము కాదు. మేము సమంజసమైనటువంటి మాటలనే తెలియజేస్తాము అని చెబుతూ, అంటే రామ, నేను చెప్పేటువంటి ఈ వాక్యాలు తప్పకుండా ఉత్పన్నమవుతాయి. ఏంటవి అంటే అవి అసత్యాలు కావు కాబట్టి. నేను చెప్పేటువంటి మాటలు సత్యమయ్యే ఉన్నవి కాబట్టి ఎవరికైనా సరే ఇదైతే నా యొక్క స్వానుభూతమైనటువంటిది ఈ విషయం, నేను అనుభవ సిద్ధి గావించినటువంటి ఈ విషయాన్ని గురించే నేను నీకు తెలియజేశాను. ఎందుకంటే ఎలాగంటే మేము అసంగతమైనటువంటి వాక్యాలను పలికేటువంటి బాలురమైతే కాదు కదా. సంగతమైనటువంటి విషయాలే, అవసరమైనటువంటి విషయాలే, సమంజసమైనటువంటి సరి అయినటువంటి మాటలనే పలుకే పలికే జ్ఞానవంతులమే కానీ మేము ఆ జ్ఞానముతో ఉన్నటువంటి వారము కాదు కదా రామా అని చెబుతూ, అంతేకాదు మేఘము, మంచు, ఎండ మొదలైనవన్నీ కూడా విజృంభించడము చేత, అంటే మేఘాలు ఉన్నవి, మంచు ఉన్నవి, ఎండ ఉన్నది, ఇవన్నీ కూడా ఎక్కడ విజృంభిస్తాయి? ఖాళీలోనే కదా. అలాగే ఆకాశానికి తరంగాలు విజృంభించుట చేత సముద్రానికి కానీ ఒకంతైనా సరే అనిష్ట ప్రాప్తి కానీ ఇష్టనాశం కానీ కలుగుతుందా చెప్పు? ఇప్పుడు ఆకాశంలో ఏముంటుంది? మంచు ఉంటుంది. ఆకాశంలోనే మేఘాలుంటాయి. ఆకాశమునందే ఎండ వచ్చినా వర్షాలు వచ్చినా ఏమొచ్చినా ఇవన్నీ కూడా ఖాళీనందే విజృంభించి ఆ క్రియలు జరుగుతాయి. కాబట్టి అది ఆకాశానికి ఏమైనా సరే ఇష్టం లేని పనే అది లేదు. ఆకాశానికి ఇష్టం ఉన్నటువంటి కోరిక నశిస్తుందా? లేదు. అలాగే ఇప్పుడు నీటి యందు తరంగాలు ఉన్నాయి, సముద్రము నీటి యందు తరంగాలు ఉన్నాయి. ఆ తరంగాలు ఒక్కొక్కసారి ఉవ్వెత్తున లేచి పడతాయి, పెద్దగా వస్తాయి, చిన్నగా వస్తాయి, విరిగి పడతాయి. ఇటువంటివి ఆవర్తాలుగా, బుడగలుగా, బుద్బుదాలుగా, నురగలుగా, సుడిగుండాలుగా అనేక రకాలైనటువంటి విజృంభణం అనేటువంటిది జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఆ సముద్రానికి కొంచెమైనా సరే దాని ఇష్టానికి వ్యతిరేకమైనటువంటిది ఏమైనా జరుగుతున్నదా? కాదు. మరి సముద్రం యొక్క కోరిక అనేటువంటిది నాశమేమవుతు అవుతుందా? కాదు. కాబట్టి ఇక్కడ అనిష్టము, వాటికి ఇష్టము లేనివి జరగడం లేదు, వాటి యొక్క కోరిక నశించడం లేదు. కానీ ఇక్కడ ఏమవుతూ కలగనట్లుగానే సంకల్పరహితుడైనటువంటి యోగికి కూడా, అంటే ఈ జగత్తు యొక్క వ్యవహారాల చేత అంటే అక్కడ సంకల్ప వికల్పాలే లేవు. దృశ్యమాన జగత్తు అనేటువంటిది వాడి దృష్టిలో ఎప్పుడూ మిథ్యగానే ఉన్నది, అసలు లేదు. కాబట్టి అటువంటి సంకల్పరహితుడైనటువంటి యోగి, ఇక్కడ యోగి అన్నప్పుడు యోగముతో ఉన్నటువంటి వాడు, ఆయన తన యొక్క సాధన ద్వారా ఆ బ్రహ్మైక్యము చెందినటువంటి యోగాన్ని చెందినటువంటి వాడు. అటువంటి సంకల్పం నశించినటువంటి యోగికి ఈ జగత్ వ్యవహారాల పట్ల శరీరాల యొక్క రాకపోకలు, వస్తువుల యొక్క ఇష్ట అయిష్టాలు, శీతోష్ణాదులు, లాభనష్టాలు, ఇటువంటివన్నీ వ్యవహారాల చేత వానికి ఎటువంటి అనిష్ట ప్రాప్తి అంటే వానికి ఇష్టం లేనిది తీసుకోవడం కానీ, లేదు ఇష్టమైంది వదిలిపెట్టడం కానీ మొదలైనవి ఏవైనా కొంచెమైనా సంకల్పరహితుడైనటువంటి యోగికి ఉంటాయా? ఉండవు అని చెబుతూ ఇదం హి సర్వం మృగతృష్ణికాంభువన్నిరామయే బ్రాహ్మణి శాంత ఆతతే విచారితే నాహమితీహ విద్యతే కుతః క్వ కస్మాన్మననాది విభ్రమః. రామచంద్ర, నిర్వికారమై, ఏ విధంగా ఎటువంటి వికారాలు మార్పులు లేనటువంటిది అయి, పరిపూర్ణమై పూర్తి నిండిపోయినది అయి, ఏమాత్రము అటు ఇటు ఒకంత జరగటానికి కూడా ఖాళీ లేనిది అయి ఎలా ఉన్నది? శాంతమై అంటే పరమ ప్రసన్నమై. ఇంకా ఎలా ఉన్నది? సర్వము వ్యాపించి ఉన్నది, ఇంకా మరొక వస్తువుకి అవకాశము లేదు. అటువంటి సర్వవ్యాపకమైనటువంటి బ్రహ్మము యొక్క జ్ఞానము చేత ఏమవుతాడు జీవుడు? ఆ బ్రహ్మమును గురించి తెలుసుకున్నాడు అనుకో జీవుడు, వాడు బుద్ధిమంతుడే అవుతాడు కదా. అలా బుద్ధుడే అవ్వగా ఇక మృగతృష్ణ జలములాగానే ఈ సమస్త జగజ్జీవాదులు కూడా ఆత్మ రూపుడైనటువంటి తనకంటే వేరుగా భాసింపక ఉండా ఇక అటువంటి తత్వజ్ఞానికి మనవాదుల యొక్క విభ్రమం అనేటువంటిది ఉంటుందా? ఎక్కడ ఎందులకు ఉండగలుగుతుంది అంటే ఉండదనే కదా అర్థం. ఎలాగంటే రామచంద్ర, బ్రహ్మము ఎటువంటిది? ఏ మార్పులకు లోబడినది, సర్వము నిండి ఉన్నది, శాంతమై పరమ ప్రసన్నమై ఉన్నది, సర్వము వ్యాపించి ఉన్నటువంటి బ్రహ్మం యొక్క జ్ఞానాన్ని పొందినటువంటి జీవుడు బుద్ధిమంతుడే అవుతాడు కదా. అలా బుద్ధిమంతుడైనటువంటి వానికి మృగతృష్ణ జలములాగానే ఎండమావుల్లో నీళ్లు ఉన్నవి, కానీ ఆ నీళ్లు ఉన్నవా? లేవు. లేకపోయినా కనబట్టలేదా? కనబడుతూ ఉన్నవి. అలాగే ఈ సమస్త జగజ్జీవాదులు కూడా ఇక్కడ జీవుళ్ళు, జీ జగాలు, మరి ఇటువంటి దృశ్యాలు ఇవన్నీ కూడా లేనివి. ఎండమావుల్లో నీళ్లు లేకపోయినా నీళ్లు ఉన్నట్లు ఎలా కనబడుతూ ఉన్నవో, భ్రమతో అజ్ఞానముతో ఉన్నంత కాలము కూడా సూర్యకిరణాలు ఎండ తప్తము చేత వాయువు యొక్క చలనము చేత ఏర్పడినటువంటి ఈ ఎండమావుల్లో నీళ్లు ఏ విధంగా సూర్యకిరణాలు అనేటువంటిది అస్తమించిన తర్వాత ఇంకక్కడ ఎండమావులు లేవు. అలాగే ఇక్కడ ఎవడైతే అజ్ఞానతమములో నిండిపోయి ఉంటాడో అటువంటి వానికి మాత్రమే ఈ సమస్తమైనటువంటి జీవుళ్ళు, శరీరాలు, జగత్తులు, దృశ్యాలు ఇవన్నీ కూడా భ్రమజనితమైనటువంటివి. ఆ భ్రమ ఆ భగవ ఏది ఆ పరమాత్మ యొక్క స్ఫురణ చేత ఎల్లవేళలా అదే ఆ భగవంతుని యొక్క జ్ఞానము చేత ఆ భ్రమ అనేటువంటిది కొట్టుకుపోయిందా, ఇంకప్పుడు అక్కడ జగత్తు లేదు, జీవుడు లేడు, దృశ్యము లేదు, ఏమీ లేదు. అంటే సూర్యుని యొక్క తప్త కిరణాల చేత ఎండమావుల్లో నీళ్లు కనబడినట్లే అజ్ఞాన భ్రమజనితమైనటువంటి ఈ యొక్క జగత్తు, జీవుడు, దృశ్యము ఇవన్నీ కనబడుతున్నాయి. ఇవి కనబడడం కన లేవా అంటే కనబడుతూ ఉన్నాయి. ఇవి ఉన్నవా అంటే సత్యము కావు. ఎలా సత్యము కావు? సూర్యకిరణాలు గనక అస్తమిస్తే సూర్యాస్తమయం తర్వాత అక్కడ ఎండమావులు లేనట్లుగానే వీని యొక్క మూలమైన అజ్ఞానతమము నశించిపోతే వీనికి ఇక్కడ జగత్తు, జీవుడు అనేటువంటివి, ఈ విభ్రమాదులు అనేటువంటివి ఉండవు కదా. ఉంటాయా? ఉండవు అని చెబుతూ అటువంటి తత్వజ్ఞానికి ఇక ఈ ప్రపంచ సంబంధమైనటువంటి విభ్రమాలు ఎక్కడ, ఎందుకు, ఎప్పుడు ఉంటాయి అని చెబుతూ ఎలా ఉన్నది అంటే నిరామయమై ఉన్నది, ఎటువంటి దోషాలు క్లేశాలు లేనటువంటిది అయి ఉన్నది, శాంతమై ఉన్నది, పూర్తి నిండింపబడి ఉన్నది, సర్వము కూడా వ్యాపించి ఉన్నటువంటి బ్రహ్మమును గురించినటువంటి బాగా విచారణ ఎవడైతే సలుపుతాడో ఆ విచారణ సలపగా ఏమి జరుగుతుంది? బ్రహ్మజ్ఞానమే కలుగుతుంది. బ్రహ్మమును గురించినటువంటి విచారణ చేసినప్పుడు బ్రహ్మజ్ఞానమే కదా కలుగుతుంది. అలా బ్రహ్మజ్ఞానము కలగగా ఈ సమస్త జగత్తు కూడా అంటే అహం పదార్థము, నేనని నాదని ఉండేటువంటి జీవుడు, దేహగతుడైనటువంటి జీవుడు ఏం చేస్తాడు అంటే ఇక అక్కడ ఎప్పుడైతే బ్రహ్మజ్ఞానం కలిగిందో నేనని నాది అని ఈ సమస్త జగత్తుతో కూడినటువంటి అహం పదార్థంతో కూడిన జీవుడు కూడా మృగతృష్ణా జలములాగానే లేకపోవచ్చు ఉన్నాడు. మృగతృష్ణలు అంటే ఎండమావుళ్ళు నీళ్ళు ఎలా లేకపోయినా కనబడుతూ ఉన్నవో అలాగే ఈ జగత్తు లేదు, అహం పదార్థాలు లేవు, జీవులు లేవు, శరీరాలు లేవు, ఏమీ లేవు, అన్నీ అబద్ధాలే, ఇవన్నీ మిథ్యే. ఎప్పుడు? బ్రహ్మజ్ఞానము కలిగిన తరువాత. అంటే మృగతృష్ణా జలము ఎలా లేదు? సూర్యుని యొక్క అస్తమయం తర్వాత సూర్యకిరణాలు కనుక తాపము లేదనుకో అక్కడ ఎండమావులు ఉండవు. అలాగనే అవన్నీ కూడా మిథ్య అయిపోతూ ఉన్నవి కదా. కాబట్టి ఇక తత్వజ్ఞానికి ఈ సంకల్పము మొదలైనటువంటి భ్రమ ఎందుకుంటుంది? ఉంటుందా? ఉండదు. అసలు ఉంటే ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది అంటే అది అసలు ఉండదు అనేటువంటి అర్థమే కదా తెలియజేస్తూ ఉన్నది అని చెబుతూ, సాధు సంగమన మసత్శాస్త్ర విచారాభ్యాసశాలిన మోక్షోత్రావస్య భావిత్వాత్ సా యత్త ఉపపాద్యతే. అంటే సాధువుల యొక్క సంగమాలు, సత్శాస్త్రాల యొక్క విచారణ, దానిని అనుసరించి చేయవలసినటువంటి అభ్యాసము కలిగినటువంటి మనుజునికి మోక్షము అనేటువంటిది తప్పకుండా తన అధీనంలోనే ఉంటుంది అని తెలియజేస్తూ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున సత్యావబోధనోపదేశము అనేటువంటి విషయాన్ని గురించి శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. ఇంకా కూడా శ్రీ వశిష్ఠ దేవులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, స్వపౌరుషేణ స్వధియా సత్సంగమ వికాసయా యది నా నీయతే జ్ఞత్వం తదుపాయోస్తి నేతరః. ఓ రామచంద్ర, అధికారయోగ్యమైనటువంటి శరీరాన్ని పొంది కూడా, అంటే ఇక్కడ అధికార యోగ్యము అన్నప్పుడు ఏ యొక్క యోగ యోగాన్ని పొందేటువంటి, ఆ బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందేటువంటి అధికారి ఈ మనుజ శరీరమే. అంటే ఎటువంటి శరీరము? జ్ఞానవంతమైనటువంటి దేహము. అంటే ఈ జీవరాశులు అన్నింటిలోకి కూడా అధికారవంతమైనటువంటి దేహము, జ్ఞానదేహము, దైవికమైనటువంటి తెలివి కలిగినటువంటి ఈ దేహము పొంది కూడా మరి శరీ మనుజుడైనటువంటి వాడు పురుష ప్రయత్నము చేత, సత్సాంగత్యము చేత, వికసించినటువంటి స్వబుద్ధి చేత కూడా ఆత్మజ్ఞానం పొందలేదనుకో, ఇంకా దానిని పొందటానికి మరొక ఉపాయము ఏదైనా అతనికి ఉంటుందా? ఎందుకు? అపురూపము, అమూల్యము. ఇది రాక రాక వచ్చినటువంటి ఒక బంగారు అవకాశము. ఏంటది అంటే ఆ పారమార్థిక చింత చేసి పరమాత్మతత్వాన్ని పొందగలిగినటువంటి అవకాశం ఉన్న ఉపాధిని పొందాం. రామా, ఇది ఎటువంటి యోగ్యము అంటే అధికార యోగ్యము. ఇది అధికారానికి, బ్రహ్మత్వాన్ని పొందటానికి అధికార యోగ్యతను పొందినటువంటి దేహము. అటువంటి శరీరాన్ని పొంది కూడా మనుజుడు ఏం చేస్తూ ఉన్నాడు? పురుష ప్రయత్నము చేయాలి. ఆ పురుష ప్రయత్నము అనేటువంటిది తనదైనటువంటి పరమ పురుషార్థం కోసం పురుష ప్రయత్నం అనేటువంటిది చేయాలి. ఆ పురుష ప్రయత్నంలో భాగమే సత్సాంగత్యము, అంటే సాధుజనుల యొక్క సేవ చేయాలి.
సత్తును గురించినటువంటి విచారణ చేయాలి. మహనీయుల యొక్క జ్ఞానోపదేశాన్ని పొందాలి. సత్యము పట్ల తన యొక్క సత్యానుసంధానము ద్వారా అనుష్ఠాన విధులు సాధనలను నెరవేర్చుకుంటూ ఆ సత్సాంగత్యము ద్వారా తన యొక్క బుద్ధి అనేటువంటిది స్వబుద్ధి వికసించాలి. అలా వికసించినటువంటి స్వబుద్ధి చేత కూడా ఆత్మజ్ఞానము అనేటువంటిది పొందలేదనుకో, వాడు యోగ్యమైనటువంటి దేహాన్ని పొందాడు, పురుష ప్రయత్నాన్ని చేయలేదు, సత్సాంగత్యాన్ని నెరపలేదు, ఒక అనుష్ఠానము అనేటువంటి జ్ఞాన విచారణ లేదు, స్వకీయమైనటువంటి మరి మహనీయుల యొక్క సేవ లేదు. ఏదీ లేకపోవడం వలన వాడు ఆత్మజ్ఞానాన్ని పొందల. ఇన్ని అవకాశాలు ఉండి కూడా ఆత్మజ్ఞానాన్ని పొందలేదనుకో, ఇక ఈ మనుజ శరీరాన్ని పొందటానికి అసలు ఏమైనా ఉపయోగం ఉన్నదా? లేదు. పో పొందావు, అయినా కూడా ఒకవేళ ఆత్మజ్ఞానాన్ని పొందాలి అంటే మరొక ఉపాయం ఉన్నదా అంటే లేదు. అసలు అది ఎక్కడి నుండి వస్తుంది? ఇంకా ఏదీ లేదు. మనుజ శరీరం రాక రాక వచ్చినటువంటి మరి యోగ్యత కలిగినటువంటి మానవ దేహాన్ని ధరించి కూడా తనదైనటువంటి పురుష ప్రయత్నము చేయాలి, సత్సాంగత్యం నెరపాలి, సాధనాపరమైనటువంటి అనుష్ఠానము అనేది అనుసరించాలి. ఈ విధంగా తన యొక్క బుద్ధి అనేది వికసించడం ద్వారా వాడు ఆత్మజ్ఞానాన్ని పొందాలి. అలా పొందలేదనుకో ఆత్మజ్ఞానాన్ని పొందటానికి మరి ఇంకొక మార్గం ఏమైనా ఉన్నదా అంటే లేనే లేదు అని చెబుతూ సజ్జన సాంగత్యం ద్వారా గనక వికాసాన్ని పొందినటువంటి తనదైనటువంటి స్వకీయమైన పురుష ప్రయత్నము చేత స్వబుద్ధి చేత కూడా తనదైనటువంటి బుద్ధి చేత కూడా మనుజుడైనటువంటి వాడు జ్ఞానాన్ని పొందగలుగుతాడు. మరి అవే లేకపోతే వేరొక ఉపాయము అనేటువంటిది ఎప్పటికీ లేదు అని చెబుతూ, అంతేకాదు వేదశాస్త్రోక్తమైనటువంటి అంటే ఇప్పుడు వైద్యశాస్త్రం ఒకటి ఉన్నది. ఆ వైద్యశాస్త్రంలో చెప్పబడినటువంటి ప్రతికల్పన చేత విషము మరణహేతుత్వాన్ని వదిలివేస్తుంది. అంటే మర మరణించడానికి కలిగినటువంటి కారణాన్ని వదిలివేస్తుంది. వదిలివేసి ఏం చేస్తుంది? అమృత రూపత్వాన్ని చెందినట్లుగా చేస్తుంది. అంటే దేని ప్రకారం? వైద్యశాస్త్రం చెప్పిన ప్ర ప్రకారంగా.
తన యొక్క ఆధ్యాత్మ శాస్త్రీయ ప్రతికల్పన చేత మరి అశాస్త్రీయాలను అంటే విజ్ఞానవంతములు కానటువంటివి, కల్పితాలు అయినటువంటివి సమస్తము కూడా ఈ వాసన, అవిద్య అంటే ఈ యొక్క దుష్ట సంస్కారాలు, అజ్ఞానము, ఈ జగత్తు మొదలైనవి మొదలైనవి అన్నీ కూడా బంధన హేతుత్వాన్ని త్యజించి వేసి, అంటే ఏదైతే బంధించి ఉంటుందో, బంధించడానికి కారణమై ఉంటుందో ఆ కారణాలైనటువంటి ఈ అవిద్య, వాసన ఇటువంటివన్నీ కూడా అశాస్త్రీయాలే కదా. వీటినన్నింటినీ కూడా కల్పితాలైనటువంటి ఈ యొక్క కోరిక సంబంధమైన కల్పితాలను కూడా సర్వము కూడా వాటికి బంధించడానికి కారణాలు ఏవేవైతే ఉన్నాయో వాటినన్నింటినీ వదిలివేసి ఇక మోక్షము అనేటువంటి హేతుత్వాన్ని ధరిస్తూ ఉన్నవి కదా అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.